Post office monthly income scheme అనేది పెట్టుబడి స్కీమ్. ఇది ముఖ్యంగా సీనియర్ సిటిజన్లకు ఐదు సంవత్సరాల పాటు నెలకు తొమ్మిది వేల రెండు వందల యాభై వరకు సంపాదించడానికి స్థిరమైన మార్గాన్ని అందిస్తుంది. మీరు మెచ్యూరిటీ తర్వాత కూడా స్కీమ్ పెట్టుబడి పరిమితులు, వడ్డీ రేట్లు, పదవీ కాలం, ఆదాయ ఎంపికలను తనిఖీ చేసుకోవచ్చు. ఈ ప్లాన్ మీరు ఒకేసారి పెట్టుబడి పెట్టడానికి, నెలవారీ వడ్డీని పొందేందుకు అనుమతిస్తారు. ఇది పదవీ విరమణ తర్వాత నమ్మదగిన ఆదాయాన్ని అందిస్తుంది. అందువల్ల ఈ పథకం సీనియర్ సిటిజన్లకు అనువైనదిగా ఉంటుంది. అలాగే మీరు వరుసగా ఐదు సంవత్సరాల పాటు ప్రతి నెల తొమ్మిది వేల రెండు వందల యాభై వరకు సంపాదించవచ్చు. పోస్ట్ ఆఫీసు మంత్లీ సేవింగ్స్ స్కీమ్లో సింగిల్, జాయింట్ ఖాతాలు అనే రెండు రకాలు ఉన్నాయి. ఈ రెండు రకాల పథకాలకు నిర్దిష్ట డిపాజిట్ పరిమితులు ఉన్నాయి. అంటే ఒకే ఖాతాలో గరిష్టంగా తొమ్మిది లక్షలు, జాయింట్ ఖాతాలో పదిహేను లక్షల వరకు జమ చేయవచ్చు. దీని ప్రకారం పెట్టుబడిదారుడు తొమ్మిది లక్షలు డిపాజిట్ చేస్తే అతను నెలకు ఐదు వేల ఐదు వందల యాభై వరకు సంపాదించవచ్చు. వడ్డీ రేటు వచ్చేసరికి జాయింట్ అకౌంట్లో పదిహేను లక్షలు డిపాజిట్ చేస్తే నెలవారీగా తొమ్మిది వేల రెండు వందల యాభై వరకు రిటర్న్ వస్తుంది. అలాగే ఈ పథకంలో వడ్డీ ఏడు పాయింట్ నాలుగు శాతంగా నిర్ణయించబడింది. ఈ పథకానికి భారత పౌరులు ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. పదేళ్లలోపు పిల్లలు తప్పనిసరిగా తల్లిదండ్రులు లేదా చట్టపరమైన సంరక్షకులచే స్కీమ్ను ప్రారంభించవచ్చు. ఇక ఈ స్కీమ్కు ఎలాంటి పత్రాలు అవసరం? ఈ పథకంలో పోస్టాఫీసు ఖాతా తెరవాలంటే ఆధార్ కార్డు, పాన్ కార్డు తప్పనిసరి. పోస్టాఫీసు వివిధ పొదుపు పథకాలు చిన్న పెట్టుబడిదారులలో బాగా ప్రాచుర్యం పొంది అలాంటి ఒక ప్లాను నెలవారీ పొదుపు పథకం. ఈ ప్రణాళికతో ప్రతి వ్యక్తి ప్రతి నెల సంపాదించవచ్చు. రెగ్యులర్ ఆదాయం కోరుకునే వారికి ఈ పథకం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ పథకం ద్వారా నెలకు తొమ్మిది వేల రెండు వందల యాభై, సంవత్సరానికి ఒక లక్ష పదకొండు వేల ఆదాయం పొందవచ్చని గమనించాలి.